హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం కొలియాస్ అండి. కొలియాస్ కొమ్మలు విరిగిపోయినాయి. గాలికి విరిగిపోయాయో, చిన్న చిన్న పక్షులు వస్తుంటాయండి మన గార్డెన్లోకి. ఆ బర్డ్స్ వల్ల ఏమైనా ఇరిగిపోయాయో తెలియదు, కొమ్మలు ఇరిగిపోయాయండి. చూడండి, రెండు కొమ్మలు ఇరిగిపోయాయి. ఈ రెండు కొమ్మల్ని మళ్ళీ నాటుకుందాము. కొలియాసు అందమైన మొక్క అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఈ మొక్క. ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో అంత డెలికేట్ అండి. మన చేయి తగిలితేనే ఇరిగిపోతుంది. ఇంకా గాలి వచ్చినా కానీ, ఏమైనా పక్షులు, చిన్న చిన్న పక్షులు వాలినా కానీ ఇరిగిపోతుందండి ఈ మొక్క. దీన్ని అప్పుడప్పుడు ఇలా నాటుకుంటూ ఉండాలి, కొమ్మలు ఇరిగిపోతూ ఉంటాయి. ఈ కుండీలో ప్లేస్ ఉంది, ఈ కుండీలోనే నాటుకుందాము. లోపలికి పెట్టాలి. నేను చూసుకోలేదండి, ఎప్పుడు ఇరిగిపోయాయో తెలీదు. పైకి వచ్చేటప్పుడు ఇరిగిపోయి ఉన్నాయి. ఈ కొమ్మ కూడా నాటుతున్నాను. ఈ మొక్క చాలా అందంగా ఉంటుందండి, చూడటానికి భలే బాగుంటుంది.
ఈ మొక్క రేటు కూడా చాలా తక్కువ అండి. 50 రూపీస్ 60 రూపీస్ మాత్రమే ఉంటుంది. అందరూ కొనుక్కోవచ్చు, కొని పెంచుకోవచ్చు అండి ఈ మొక్కని. లేదంటే మనకు తెలిసిన వాళ్ళ దగ్గర కానీ ఫ్రెండ్స్ దగ్గర కానీ కొమ్మ తీసుకుని నాటుకోవచ్చు. ఈజీగా పెరుగుతుందండి బాగా. No maintenance, easy propagation. చూడండి, కొమ్మ నాటితేనే బతికేస్తుంది. ఈ మొక్కకి మనం ఏమి చేయాల్సిన పని లేదండి, వాటర్ ఇస్తే చాలు, ఈజీగా పెరుగుతుంది. కొమ్మల్ని నాటాను. ఇప్పుడు మట్టి పోసుకుందాము. మనము గార్డెన్ వేస్ట్తో ఎండిపోయిన ఆకులతో నింపాం కదండి టబ్బుని, బాగా డౌన్ అయిపోయింది. అందుకని మట్టి పోస్తున్నా. చుట్టూ పోసుకోవాలి మట్టిని. చూడండి, నా చేయి తగిలితేనే పోయింది మళ్ళీ కొమ్మ. మట్టి కుండి నిండుగా పోసానండి. మట్టిని కూడా మంచిగా కలిపి మొక్కకి పోయాలి. 50% మట్టి, 30% కంపోస్ట్ అండి. 10% ఇసుక, 10% వరి పొట్టు కానీ కోకోపిట్టు కానీ వేసుకోండి. కొంచెం వేపపిండి కలపండి. అలా మట్టి కలిపి మొక్కల్ని నాటుకోండి, బాగుంటాయి. పచ్చగా హెల్దీగా బాగుంటాయండి మొక్కలు. చూడండి, మట్టి కలిపి కుండి నిండుగా పోసా. మీకు కనపడుతుందో లేదో ఇలా పోసుకోవాలి మట్టిని.
నేను మొక్క నాటిన తర్వాత మళ్ళీ మట్టి పోయలేదండి. నేను గార్డెన్ వేస్ట్తో, కిచెన్ వేస్ట్తో, మట్టితో నింపాను ఈ టబ్బుని. అందుకని చాలా డౌన్ అయిపోయింది. అందుకని ఇప్పుడు కుండీ నిండుగా పోసాను మట్టిని. ఇప్పుడు ఇంకా బాగా హెల్దీగా ఉంటుందండి మొక్క, చాలా బాగుంటుంది. ఇదండి చూడటానికి చాలా అందమైన ప్లాంట్. ఇదిగోండి, నా చెయ్యి తగిలి మట్టి పోస్తుంటే నా చెయ్యి తగిలి ఇరిగిపోయింది. ఈ మూడు కొమ్మలు కూడా వేరే కుండీలో నాటుకుందాము. ఈ కుండీలో ప్లేస్ ఉందండి, దీనిలో నాటుతున్నాను ఈ కొమ్మలు. మనకి ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ నాటుకోవాలి. ఇంకా కొమ్మలకి అన్నిటికీ కుండీలు తీసుకురావాలంటే చాలా కష్టం అండి, చాలా అవుతాయి. ఈ మొక్కని చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. కొమ్మేస్తే బతుకుతుంది హ్యాపీగా. ఇంకా వాటర్ ఇచ్చామంటే సరిపోతుందండి ఈ మొక్కకి. ఒక్క కొమ్మ కూడా వేస్ట్ కానీయనండి, అన్ని కొమ్మలు నాటుతున్నాను. ఇవి బతికాయి అనుకోండి, మన ఫ్రెండ్స్కి, మనకు తెలిసిన వాళ్ళకి ఇవ్వచ్చు, వాళ్ళు కూడా పెంచుకుంటారు హ్యాపీగా. కింద ఆకులు తీసేసుకోవాలి. తీసేసుకొని కొమ్మని నాటుకోవాలి.
అన్ని కొమ్మలు నాటేశానండి, ఇంక ఈజీగా బతుకుతాయి. ఇప్పుడు ఇలా వాలిపోతాయండి కొమ్మలు. 2-3 రోజులు అయిన తర్వాత స్ట్రైట్గా వచ్చేస్తాయి, కలకల్లాడతాయి. చాలా బాగుంటాయండి ఈ మొక్కలు. ఈ కొమ్మలు బతికితే మన ఫ్రెండ్స్కి ఇచ్చేద్దాము. మీరు కూడా కొలియస్ మొక్కని మీ ఫ్రెండ్స్ దగ్గర కానీ మీకు తెలిసిన వాళ్ళ దగ్గర కానీ ఉంటే తప్పకుండా పెంచుకోండి, పెంచుకోవడానికి ట్రై చేయండి. ఈ రెండు టబ్బులకి వాటర్ ఇచ్చేద్దాము. ఇక్కడ ఎండిపోయిన కొమ్మలు ఉన్నాయి, పూలు వాడిపోయినాయండి, అందుకని తీసేస్తున్నా. పూలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో, చాలా బాగున్నాయండి చూడటానికి ఫ్లవర్స్. ఇవాళ చాలా బాధ అనిపించిందండి కొమ్మలు ఇరిగేసరికి. చాలా గుబురుగా బుషీగా ఉన్న మొక్క అండి, చాలా అందంగా ఉంది, కుండి నిండుగా పెరిగింది. ఈ మొక్కకి కొమ్మలు ఇరిగేసరికి చాలా బాధ అనిపించింది, అందుకని చెప్పేసి మళ్ళీ నాటుతున్నాను. కొత్త మట్టి కూడా పోసాను, ఇంకా గుబురుగా బుషీగా రావాలి. మళ్ళీ ఈ మొక్క ఉన్నా చనిపోయినా మనకి మొక్క అవసరమని మళ్ళీ ఇంకో టబ్బులో కూడా వేసానండి. 2 టబ్బుల్లో ఉంది ఇప్పుడు ఈ మొక్క. ఇప్పుడు వాటర్ ఇచ్చేద్దాము ఈ రెండు మొక్కలకి. మీరు కూడా కొలియస్ మొక్కని పెంచుకోవడానికి ట్రై చేయండి. చాలా బాగుంటుందండి ఈ మొక్క, చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉంటుంది.